శ్రీ దండనాథాయ నమః. వారాహీదేవి నమోస్తుతే. ప్రతి ఇంట ఆకలి దప్పికలకు ఏమాత్రం లోటు లేకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం వలన వారి ఇంట ధనధాన్యాలు సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ వారాహీదేవి నవరాత్రుల శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో జూలై 6వ తారీఖు శనివారంతో మొదలైనటువంటి వారాహి నవరాత్రులు జూలై 15వ తారీఖు సోమవారంతో ముగుస్తున్నాయి. వారాహీదేవి అమ్మవారి నవరాత్రులలో వారాహీదేవిని శాకాంబరిగా ఏ రోజున పూజించాలి? శాకాంబరిగా పూజించడం వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటి? అమ్మవారిని శాకాంబరిగా పూజించిన తర్వాత అమ్మవారికి సమర్పించినటువంటి ఈ కూరలన్నీ ఏం చేయాలి అనే విషయాలన్నింటిని కూడా నేను పూర్తి వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వారాహి నవరాత్రులలో 7వ రోజు సప్తమి వేళ శాకాంబరిగా అమ్మవారిని పూజించాలి. వారాహి అమ్మవారిని శాకాంబరిగా పూజిస్తే ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. మనం కష్టపడే ప్రతి రూపాయి కూడా తిని ఆరోగ్యం ఉండడానికే కదా. ప్రతి ఇంట ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలని ఆకలి అరుపులు వారి ఇంట వినపడకుండా చేస్తుంది అమ్మవారు. వారాహి అమ్మవారిని మరి ఈ వారాహి నవరాత్రులలో శాకాంబరిగా అమ్మవారిని ఎప్పుడు పూజించాలి అంటే ఆషాఢ శుద్ధ సప్తమి 7వ రోజున అమ్మవారిని శాకాంబరిగా పూజించాలి. 2024 సంవత్సరంలో జూలై 12వ తారీఖు శుక్రవారం వేళ శాకాంబరిగా వారాహి అమ్మను అందరూ పూజించవచ్చు. శాకాంబరి అంటే అమ్మవారిని కూరగాయలతో ఆకుకూరలతో అలంకరణ చేసి పూజ చేస్తే చాలా మంచిదండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ తోటకూర కూడా మా పెరట్లోనే కాచిందండి. చక్కగా ఈ తోటకూరను కూడా కోసుకువచ్చి ఈ విధంగా దారంతో కడుతున్నాను. వారాహి నవరాత్రులలో ఇప్పటి వరకు కూడా అనేక కారణాల వల్ల మీరు అమ్మవారిని పూజించడం కుదరని వారు చివరి 3 రోజులైన అమ్మవారిని ఇలా చక్కగా అలంకరణ చేసి పూజ అనేది చేయవచ్చండి. లేదా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొన్ని ముఖ్యమైన తిథులు అనేవి ఈ వారాహి నవరాత్రుల్లో ఉన్నాయి. అందులో శాకాంబరిగా అమ్మవారిని పూజిస్తే చాలా ఇష్టమండి. కాబట్టి అమ్మవారిని ఈ రోజున పూజించడం చాలా మంచిది. అందులోనూ శుక్రవారం కూడా కలిసి వచ్చింది కదా, చాలా విశేషమండి. ఈ ఒక్క రోజైనా అమ్మవారిని పూజించినా చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. అలాగే అమ్మవారికి ఈ రోజున ఎరుపు రంగు గాజులతో చక్కగా అలంకరణ అది చేశానండి, శుక్రవారం కదా. ఇప్పటికే మనం వారాహి నవరాత్రులు 6 రోజుల పూజనైతే పూర్తి చేసుకున్నామండి. 6 రోజుల పూజను ఏ విధంగా చేయాలనే విషయాన్ని ప్రతి ఒక్క వీడియో ద్వారా మీ అందరికీ తేలికగా పూజ ఎలా చేసుకోవాలనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను కదా. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ కూడా చూడనట్లయితే ఒకసారి చూడండి. మీకున్నటువంటి ఎటువంటి సందేహాలైనా సరే పూజ గురించి చక్కగా పూజలన్నీ చూడటం వలన వారాహి నవరాత్రుల పూజ అనేది సందేహం లేకుండా పూజ అనేది చేసుకోవచ్చు. ఆహారం అంటే ఒక్క కూరలే కాదు కదండి. అందుకనే అమ్మవారి ముందు బియ్యము, పప్పు దినుసులు, అలాగే ఆకుకూరలు ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచి ఇలా సమృద్ధిగా మా ఇంట్లో ఎల్లవేళలా ఉండేలాగా చూడు తల్లి అని నమస్కరించుకుని పూజ చేస్తే చాలా మంచిది. అందుకుగాను నేను ఇక్కడైతే మట్టి కుండలు తీసుకున్నానండి. మట్టి కుండలు నిండుగా ఎక్కడ కూడా ఎలుతు లేకుండా నేను ఈ విధంగా మినుములు, వేరుశెనగ గుళ్ళు, కందిపప్పు, డ్రై ఫ్రూట్స్, ఇలా ఏ పప్పు దినుసులు అమ్మవారి ముందు సమర్పించినా కూడా నిండుగా అమ్మవారి ముందు పెట్టండి. ఇవేమీ లేకపోయినా సరే ప్రతి ఒక్కరింట్లో కూడా బియ్యం అనేవి ఉంటాయి. కాబట్టి బియ్యం 2 ఆకుకూరలైనా సరే అమ్మవారి ముందు పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. మీ అందరికీ తెలిసిన విషయమే, పూజలో లోపం ఉన్నప్పటికీ కూడా భక్తిలో అయితే అస్సలు లోపం ఉండకూడదండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజించిన ప్రతి భక్తుని యొక్క కోరికలు అమ్మవారు తప్పక తీరుస్తారు. అందుకుగాను అమ్మవారి దగ్గర నేను నిండుగా బియ్యం, పప్పు దినుసులు, డ్రై ఫ్రూట్స్, పసుపు, కుంకుమ, అలాగే ఆకుకూరలు ఇవన్నీ కూడా నిండుగా పెట్టుకున్నాను. ఇక అమ్మవారిని అలంకరణ చేయడం కోసం బొగడబంతి పువ్వులని ఈ విధంగా చక్కగా మాలగా కట్టారండి అత్తయ్య గారు. మీరు ఈ పూజా విధానాన్ని దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చండి. అలాగే వారాహి నవరాత్రులు 9 రోజులు పూజ చేసేవారు మాత్రం మీరు పూజా పీఠం దగ్గర ఈ పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సాక్షాత్ అమ్మవారే వచ్చి పూజలో కూర్చున్నట్లుగా భావిస్తూ మీ దగ్గర పాదాలు ఉంటే అవి కూడా పూజలో పెట్టుకోండి. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదండి, భూమాత. కాబట్టి అమ్మవారికి భూమిలో పండేటటువంటి దుంపలంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పూజలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిలకడ దుంపలు, క్యారెట్, బీట్రూటు, వేరుశెనక్కాయలు, బంగాళదుంపలు, కంద ఇవన్నీ కూడా పూజలు అమ్మవారికి చక్కగా పెట్టి పూజ అనేది చేసుకోవచ్చండి. ఇంకా ఇవే కాకుండా కూరగాయలు అంటే వంకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా పూజలు అయితే పెట్టవచ్చు. మరి ఇలా ఎన్ని రకాల కూరలతో అమ్మవారిని పూజించాలి అంటే అదంతా కూడా మీ శక్తి కొలదేనండి. 2 రకాల కూరల దగ్గర నుంచి మీరు ఎన్ని రకాల కూరగాయలైనా సరే అమ్మవారి ముందు ఉంచి పూజ అనేది చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారి ముందు బియ్యం, పప్పు దినుసులు, పసుపు, కుంకుమ సమర్పించి ఆ తర్వాత కూరగాయలు అనేవి అమ్మవారికి ముందు ఉంచాలి. వారాహి నవరాత్రులు అమ్మవారికి ఇష్టమైనటువంటి ముఖ్యమైన తిథులు ఉన్నాయండి. ఆ తిథుల్లో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. అవి పంచమి, సప్తమి, అష్టమి. ఈ తిథులంటే అమ్మవారికి చాలా ఇష్టము. కాబట్టి ఈ 3 తిథుల్లో అయినా సరే అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. కనీసం ఈ రోజుల్లో అయినా సరే అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించడం వలన కోరిన కోరికలు వెంటనే తీర్చి కరుణించి కాపాడుతుంది ఆ తల్లి. లేదా వారాహి నవరాత్రులు చివరి 3 రోజుల్లో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చండి. ఆ 3 రోజులు ఏమిటి అంటే సప్తమి, అష్టమి, నవమి. అనగా ఈ 2024 సంవత్సరంలో శుక్రవారము, శనివారము, ఆదివారము అమ్మవారిని ఈ 3 రోజులు పూజించవచ్చు. ఈ సంవత్సరం అనగా 2024 సంవత్సరంలో మనకి నవమి తిథి అనేది 2 రోజులు ఉందండి. అందుకే 9 రోజులు కాస్త మనం 10 రోజులు పూజనైతే చేసుకుంటున్నాము. ఇక ఇప్పటి వరకు అమ్మవారి ముందు అయితే కూరగాయల అలంకరణ అయితే చేశానండి. మా చెట్టుకి కాసినటువంటి బెండకాయలు ఇప్పుడే కోసుకువచ్చానండి. అందుకని ఇలా నిగనిగలాడుతున్నాయి చూసారా. చాలా కొద్దిగా అయితే చెట్టుకు కాసాయండి. అందుకని చిన్న చిన్న బెండకాయలు కూడా కోసేసాను. ఇక వీటిని అయితే అమ్మవారికి మాలగా అలంకరణ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీటితో పాటుగా దొండకాయలు కూడా బెండకాయలు కలిపి ఇలా మాలగా తయారు చేస్తున్నాను.
వారాహిదేవి అమ్మవారిని శాకాంబరిగా పూజించిన తర్వాత ఈ కూరలన్నీ ఏం చేయాలనే విషయాన్ని కూడా చెప్తానండి. కాబట్టి పూజా విధానం అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇలా కూరగాయలతో అమ్మవారికి మాలగా చేసి అలంకరణ చేసిన తర్వాత చూస్తే చాలా అందంగా కనిపిస్తుందండి ఈ మాల. ఇలా అమ్మవారిని అలంకరణ చేసిన తర్వాత ఇంకా ఏమైనా కూరగాయలు ఉన్నాయా, అమ్మవారిని ఇంకా అందంగా అలంకరణ చేయాలి అని నా మనసు కనిపించిందండి. ఇంకా కూరగాయలు అయితే ఇంట్లో నిండుగున్నాయి. చెట్టుకు కాసినటువంటి బొప్పాస్ పండ్లు అయితే కోసుకువచ్చాను. రెండైతే పండు ఉన్నాయండి, మిగతావన్నీ కూడా పచ్చివి. అలాగే చెట్టు దగ్గర చూస్తున్నప్పుడు సీతాఫలాలు కూడా పండాయండి, వాటిని కూడా కోసుకువచ్చాను. ఎక్కువగా చిలకలు అవి ఎక్కువగా తినేస్తున్నాయండి, కానీ రెండు పళ్ళు అయితే దొరికాయి. ఇంకా అమ్మవారి పూజలో పెడదామని వాటన్నిటిని కూడా కడిగి తీసుకువచ్చాను. ఆకుకూరలతో, కూరగాయలతో, ఇంకా బియ్యము, పప్పు దినుసులు అమ్మవారి ముందు ఉంచాను. అలాగే పండ్లు కూడా అమ్మవారి ముందు అలంకరణ చేద్దామని ఈ విధంగా పెడుతున్నాను. ఇంకా అరటిపళ్ళు కూడా అమ్మవారి ముందు ఉంచుదామని చెప్పి ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసేస్తున్నానండి. శాకాంబరిగా అమ్మవారిని అలంకరణ చేసినప్పుడు చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదు, చాలా అందంగా కనిపించారు అమ్మవారు. నేను అమ్మవారికి అలంకరణ చేసే విధానం మీకు ఎలా నచ్చిందా లేదా అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అమ్మవారిని ఇలా కూరగాయలతో ఆకుకూరలతో అలంకరణ చేసిన తర్వాత వారాహిదేవి అమ్మవారి యొక్క కవచం అనేది ఉంటుందండి, వారాహిదేవి కవచం. కాబట్టి ఆ కవచాన్ని కూడా చదువుకోండి, లేదా ఫోన్స్లో పెట్టుకొని వింటూ కూడా అమ్మవారి ముందు కుంకుమ పూజ చేయండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించడం లేదా ఎరుపు ఒత్తులతో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అమ్మవారిని పూజించేటప్పుడు మనం కూడా మంగళకరమైన వస్తువులను ధరించి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అంటే చేతికి గోరింటాకు లేదా కాళ్ళకి గోరింటాకు లేదా పారాణి చేతులకైనా కాళ్ళకైనా పెట్టుకోవడం, అలాగే మంగళసూత్రాన్ని ధరించటం, నుదుటిని బొట్టు పెట్టుకోవడం, మెట్టెలు పెట్టుకోవడం, చేతికి నిండుగా గాజులను వేసుకోవడం, ఉతికిన వస్త్రాలను ధరించి అమ్మవారి ముందు పూజ అయితే చేయడానికి సిద్ధం అవ్వాలి. మరి ఈ పూజా విధానాన్ని శుక్రవారం వేళ ఉదయమైనా పూజ చేయవచ్చు, సాయంత్రం వేళ పూజ చేయవచ్చండి. అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు. కాబట్టి రాత్రి వేళ అమ్మవారిని పూజిస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారండి. అందుకుగాను సాయంత్రం వేళ అంటే శుక్రవారం సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత అమ్మవారికి ముందుగానే అలంకరణ చేసుకొని 6 గంటలు దాటిన తర్వాత దీపారాధన అయితే చేసి చక్కగా దీపధూప నైవేద్యాలు అనేవి అమ్మవారికి సమర్పించండి. వారాహిదేవి అమ్మవారిని శాకాంబరిగా ఎందుకు పూజించాలి అనే విషయం కూడా తెలుసుకుందాము ఒక్క నిమిషంలో. ఇంట్లో ఎప్పుడు కూడా ధనధాన్యాలు నిండుకోకుండా సమృద్ధిగా ఉండాలి అంటే తప్పకుండా శాకాంబరిగా వారాహి అమ్మవారిని పూజించాలి. ఎందుకు అంటే వారాహి అమ్మవారి చేతిలో ఒక చేతిలో అయితే నాగలి, మరొక చేతిలో రోకలి ఉంటుంది. అంటే నాగలి భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు కదా. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి అమ్మవారి ఉపాసనే అవుతుంది. అంటే వారాహి అమ్మవారిని పూజించడమే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదండి, సాక్షాత్ భూమాత.
పాడి పంటలను సమృద్ధిగా ఉంచే ఆ వారాహి అమ్మవారిని ఈ వారాహి నవరాత్రులలో తొలకరి జల్లులు పడే ఈ ఆషాఢ నవరాత్రులలో అమ్మవారిని పూజించటం చాలా అదృష్టంగా భావించాలండి మనందరం కూడా. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఇక్కడ మీరు చూస్తున్నది దశాంగం. దశాంగంతో అమ్మవారికి అయితే ధూపం వేస్తున్నానండి. దశాంగంతో అమ్మవారు ధూపం వేస్తే అమ్మవారు చాలా ఇష్టపడతారు. అంటే మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే మీ దగ్గర దశాంగం లేనట్లయితే పూజలో కొద్దిగా జవ్వాది పౌడర్ లేదంటే జవ్వాది అత్తరైనా పూజలో అక్కడక్కడైనా వెయ్యండి, చాలా మంచి సువాసన వస్తుంది. లేదంటే పచ్చకర్పూరమైన వేయవచ్చు. అలాగే ఒకసారి ఇల్లంతా కూడా ధూపాన్ని చూపించండి. ఇక అమ్మవారి ముందు తమలపాకు పెట్టి కొద్దిగా కుంకుమ తీసుకొని ఆ వారాహి అమ్మవారి యొక్క కవచాన్ని అయితే చదువుతూ కుంకుమ పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి నవధాన్యాలతో దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఆహార ధాన్యాలన్నీ కూడా నవధాన్యాలలో ఉంటాయి కాబట్టి నవధాన్యాల దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున నవధాన్యాల దీపం వెలిగించే మనకు ముందుగా కావలసింది ఒక ఇత్తడి ప్లేట్ అండి. ఇంకా అలాగే నవధాన్యాలు, ఒక మట్టి ప్రమిద. మట్టి ప్రమిద పెట్టి నవధాన్యాలు నిండుగా పోయాలండి. ఎప్పుడు కూడా అమ్మవారి ముందు ఉంచేటటువంటి ధాన్యమైనా సరే లేదంటే బియ్యమైనా సరే నిండుగా పెట్టాలి, ఎలుతుగా అనేది అస్సలు పెట్టకూడదు. అలాగే దీపాన్ని వెలిగించినప్పుడు కూడా అంతే, నిండుగా నవధాన్యాలు పోసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి నమస్కరించుకుని ఆ తర్వాత ఒక మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి ఎర్రటి ఒత్తులు దీపారాధన చేయవలసి ఉంటుంది. 2 ఒత్తులను కొద్దిగా చేసి ఈ దీపం అయితే వెలిగించాలి. ఇక ఈ దీపాన్ని అయితే అమ్మవారి ముందు ఉంచి ఈ దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. దీన్నే నవధాన్యాల దీపం అని అంటారు. ఈ రోజున శుక్రవారం కదండి, అమ్మవారికి తాంబూలం ఇస్తే చాలా మంచిది. శుక్రవారము శాకాంబరిగా అమ్మవారిని పూజిస్తున్నాము. అందుకుగాని అమ్మవారి ముందు మీ శక్తి కొలది చీరైనా లేదా రవికెల గుడ్డైనా, రవికెల గుడ్డ మీద 2 తమలపాకులు, 2 అరటిపళ్ళు, పసుపు కుంకుమ, అలాగే వక్క, గాజులు దక్షిణ సమేతంగా అమ్మవారి ముందు ఉంచి అమ్మవారికి సమర్పించి నమస్కరించుకోవాలి. ఇలా ముత్తైదు తాంబూలాన్ని నిండుగా అమ్మవారి ముందు సమర్పించాలండి. ఒకవేళ మీ దగ్గర రవికెల గుడ్డ కూడా లేనట్లయితే అమ్మవారికి 2 పళ్ళు, పసుపు కుంకుమ తాంబూలంగా అమ్మవారికి సమర్పించవచ్చు. గూగుల్లో అయినా సరే మనకి వారాహిదేవి అమ్మవారి కవచం ఉంటుందండి. లేదా ఇలా బుక్ రూపంలో కూడా మనం కొనుక్కోవచ్చు, చక్కగా అమ్మవారి ముందు చదవవచ్చు. ఇలా బుక్ ఉన్నట్లయితే మనమే అమ్మవారి ముందు ప్రశాంతంగా కూర్చొని భక్తి శ్రద్ధలతో ఏ ఆలోచన లేకుండా పూజ అనేది చేయవచ్చు. అమ్మవారిని శాకాంబరిగా పూజించేటప్పుడు ధనధాన్యాలు వృద్ధి చెందాలనే కదండి పూజ చేస్తున్నాం. కాబట్టి అమ్మవారి పాదాల దగ్గర ఇక్కడ నేను 1 రూపీ కాయిన్స్తో అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నాను. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇలా అమ్మవారికి నిండుగా పూజ చేసిన తర్వాత మరి ఆ కూరలు కానీ బియ్యం కానీ ఏం చేయాలి అంటే ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదంగా మనం తీసుకోవాలండి. అమ్మవారికి మనం ఏదైనా నైవేద్యంగా వండి నివేదన చేస్తూ ఉంటాం కదా, ఆ రకంగా మనం ఆలోచించి తీసుకోవాలి. ఇక పూజానంతరం దీపం గగనమైన తర్వాత ఈ ఆకుకూరలన్నీ కూడా తీసేయచ్చండి. అలాగే కొన్ని కూరలు, బియ్యము దక్షిణ సహితంగా సద్బ్రాహ్మణుడికి ఇస్తే చాలా మంచిది.
ఇంకా కొన్ని కూరలు అయితే లేని వారికి ఇస్తే మంచిదండి. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా కొన్ని కూరలు ఇస్తే మంచిది. ఎందుకంటే అమ్మవారి ప్రసాదంగా భావిస్తూ వీటన్నిటిని మనం తీసుకుంటున్నాం కాబట్టి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచితే మంచిది. వారాహి నవరాత్రులు ప్రతిరోజు కాకపోయినా ఇలా ప్రత్యేకంగా అమ్మవారికి అలంకరణ చేసేటప్పుడు ఇలా అద్దంతో అమ్మవారి అలంకరణ చూపిస్తే అమ్మవారు చాలా ఉప్పొంగిపోతారండి. కాబట్టి ఆ అలంకరణ ఎలా ఉందమ్మా అని అమ్మవారిని అడుగుతున్నాను. ఇక ఈ రోజున అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రతిరోజు నివేదన చేసేటటువంటి బెల్లంతో చేసే పానకాన్ని నివేదన చేయాలి. పానకంతో పాటుగా పండ్లు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ విధంగా వారాహి నవరాత్రులు సప్తమి రోజున అనగా శుక్రవారం వేళ అమ్మవారిని శాకంబరిగా పూజించాలి. ఇలా అమ్మవారికి దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించి అమ్మ ఆరగించి తల్లి అని నమస్కరించుకుని అమ్మవారికి కుంకుమ పూజ చేశాం కదండి, కొద్ది కుంకుమని నుదుటిని ధారణ చేసి ఆ తర్వాత 2 అక్షింతలు తల మీద వేసుకుని తీర్థం తీసుకుని పూజనైతే ముగించవలసి ఉంటుంది. మీరు కూడా అమ్మవారి యొక్క హారతను తీసుకోండి, మీకు కూడా మంచి జరుగుతుంది. ఇక అలాగే మొన్నొకరు కమెంట్ చేశారండి, ఏమని అంటే వారి తోటికోడలకైతే ఒంట్లో బాగోలేదని. అయితే అమ్మ తల్లి ఎవరైతే కమెంట్ చేశారో ఆరోగ్యం బాగోలేదని వారందరికీ కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వు తల్లి అని నమస్కరించుకున్నాను. అలాగే మరొకరు కమెంట్ చేశారండి, వారి భార్యకి ఒంట్లో బాగోలేదట, కాబట్టి వారి భార్యకు కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వు తల్లి అని చెప్పి నమస్కరించుకున్నాను. మనం ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యం లేకపోతే ఏమీ చేయలేమండి. కాబట్టి సంపూర్ణమైన ఆరోగ్యం కోసం అమ్మని అందరూ పూజించండి. ఆరోగ్యంగా ఉంటే కష్టపడి జీవించవచ్చు, కష్టపడి డబ్బును సంపాదించవచ్చు. ఎవరి దగ్గర కూడా చేయి చాపి జీవించవలసిన అవసరం అనేదే ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా భగవంతుని ఆరోగ్యం ఇమ్మని కోరుకోవాలి. మరి శుక్రవారం కదండి శాకాంబరికి అమ్మవారిని పూజించాము, మేము ఒక్కరోజు పూజ చేస్తున్నాం, మరి పూజాపీఠం ఈరోజు కదపవచ్చా అంటే ఈరోజు కదపకూడదండి. శుక్రవారం వేళ ఉదయము సాయంత్రం వేళ పూజ చేసి మరుసటి రోజు శనివారం ఉదయం వేళ కూడా దీపారాధన చేసి కొద్దిగా దద్దోజనం నైవేద్యంగా పెట్టి దీపం వెలుగుతుండగానే పూజాపీఠం అయితే కదపవలసి ఉంటుంది. దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం 12 గంటలలోపు కదిపి పూజాపీఠాన్ని తీయవలసి ఉంటుంది. ఇలా ఒక్కరోజు పూజించిన వారికి మాత్రమే చెబుతున్నానండి. పూజాపీఠాన్ని కదిపేటప్పుడు అమ్మవారి పటము విగ్రహం కదిపేటప్పుడు ఉద్వాసన మంత్రం చెబుతూ కదపవలసి ఉంటుంది. ఉద్వాసన మంత్రం కూడా మీకు స్క్రీన్ మీద ఇచ్చానండి. ఆ మంత్రాన్ని చదువుతూ పూజాపీఠాన్ని కదపండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.